TS express news చూద్దాం. ఆదిలాబాద్ పట్టణంలోని 25వ వార్డులో రోజుల తరబడి చెత్తను తొలగించకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఓ కౌన్సిలర్ నిరసనకు దిగారు. మురికి కాలువల్లోని చెత్తను తీసి రోడ్డుపై పడేసి తొలగించకుండా పారిశుద్ధ్య అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. ఎన్ని మార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కౌన్సిలర్ రాజేష్ శుక్రవారం కాలనీ వాసులతో కలిసి రోడ్డుపై చెత్తను వేసి నిరసనకు దిగారు. ఆదిలాబాద్ జిల్లా మావల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పాము కలకలం రేపింది. ఉదయం పూట రెండో తరగతి గదిలో విద్యార్థులు వెళ్లగా కిటికీలో నుంచి నాగుపాము క్లాస్ రూమ్ లోపలికి చొరబడింది. నాగుపామును గమనించిన విద్యార్థులు వెంటనే ఉపాధ్యాయునికి విషయం చెప్పి తరగతి గది నుండి పరారయ్యారు. పాఠశాల సిబ్బంది ఈ విషయం తెలుసుకుని సమాచారం ఇవ్వడంతో ఆ నాగుపాముని బయటకు పంపించారు. నిజామాబాద్ రేంజల్ మండల కేంద్రంలోని రైతు రుణమాఫీ లబ్ధిదారులు కెనరా బ్యాంకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. రుణమాఫీ రాకపోవడంతో కెనరా బ్యాంక్ మేనేజర్ను నిలదీశారు. బ్యాంక్కి తాళం వేసి బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్థానిక ఎస్ఐ రైతులను సముదాయించి బ్యాంకు తాళం తీయించారు. బ్యాంక్ అధికారులపై మాట్లాడి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ దుండిగల్ పరిధి మల్లంపేటలో ఆటోను గుట్టు చప్పుడు కాకుండా దొంగలించారు దుండగులు. ఓ షాపింగ్ కాంప్లెక్స్ పక్కన ఆటో పార్క్ చేయడంతో ఆటోను ఎత్తుకెళ్లారు దొంగలు.